Hi friends, welcome back to my channel. ఈరోజు రెసిపీ వచ్చి వంకాయ బంగాళాదుంప ఫ్రై. ఈ రెసిపీని ఈ విధంగా చేసి పెట్టండి, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. వంకాయ బంగాళాదుంప ఫ్రై వేడివేడి అన్నంలో కానీ, చపాతీల్లో కానీ, రోటీల్లో కానీ చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. రెసిపీ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ముందుగా దీనికి కావలసిన పదార్థాలు: పావు కేజీ వంకాయలు, 3 బంగాళదుంపలు, ఒక వెల్లుల్లిపాయి, చిన్న అల్లం ముక్క, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, కొత్తిమీర. ముందుగా బౌల్ తీసుకుని వాటర్ వేసుకుని ఉప్పు కలుపుకోవాలి. బంగాళదుంపల్ని, వంకాయ ముక్కలని ఇలా వేసుకోవటం వల్ల ముక్కలు నల్లబడకుండా ఉంటాయి. నేనైతే కలర్ వంకాయలను తీసుకున్నాను. మీరైతే ఏ వంకాయలనైనా తీసుకోవచ్చు. వంకాయలన్నింటినీ ఇలా పొడవుగా కట్ చేసుకోవాలి. బంగాళదుంపలను కూడా ఇలా సన్నగా పొడవుగా కట్ చేసుకుని వాటర్లో వేసుకోవాలి. తర్వాత ఒక మిక్సీ జార్ని తీసుకొని అందులో పచ్చిమిరపకాయలు, కొత్తిమీరని వేసుకొని పేస్ట్ చేసుకొని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుని కడాయి వేడెక్కాక 2-3 స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కాక ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న బంగాళదుంపలని కొంచెం లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన వాటిని మనం ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలను కూడా వేసి లైట్గా ఫ్రై చేసుకొని ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలా ఫ్రై చేసి పెట్టుకోవడం వల్ల మనకి ఈజీగా సింపుల్గా అవుతుంది. అదే కడాయిలో 2-3 స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఒక స్పూన్ జీలకర్ర, అర టీ స్పూన్ పచ్చిశనగపప్పు, అర టీ స్పూన్ జీలకర్ర, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న అల్లం, 10 వెల్లుల్లిపాయ రెబ్బలను చెదగొట్టుకుని వేసుకోవాలి. కొంచెం కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లిపాయలు పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన వాటిలో ఉల్లిపాయ ముక్కలను వేసుకుని లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆయిల్ పైకి తేలిన తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయ, కొత్తిమీర పేస్ట్ని వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న బంగాళదుంపలు, వంకాయ ముక్కలను కూడా వేసుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ముందుగా ఫ్రై చేసుకున్న వల్ల ఇవి త్వరగానే వేగిపోతాయండి. ఇప్పుడు అర టీ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ కారం, టేస్ట్కి సరిపడా ఉప్పు వేసుకొని ఈ మిశ్రమానికి అంతా పట్టేలా కలుపుకోవాలి.
నిమిషం పాటు మూత పెట్టి ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత టేబుల్ స్పూన్ ధనియాల పౌడరు, అర టీ స్పూన్ గరం మసాలా వేసుకొని ఈ మిశ్రమంకంతా పట్టేటట్లు కలుపుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకున్న తర్వాత కొంచెం కొత్తిమీర, కొంచెం కరివేపాకు వేసుకొని కలుపుకొని తర్వాత స్టవ్ కట్టేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాం. వంకాయ బంగాళాదుంప వేపుడు చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇది వేడివేడి అన్నంలో కానీ, చపాతీల్లో కానీ, రోటీల్లో కానీ చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.